ఒక కోనేరు ఉంది. దానికి చుట్టూ ఐదు మంటపాలు ఉన్నాయి. అక్కడ ఒక గొప్ప అద్భుత కార్యం జరుగుతుంది. అదేమిటంటే, పరలోకము నుండి దేవుని దూత దిగి వచ్చి ఆ కోనేరులో ఉన్న నీళ్లను కదిలిస్తుంది. ఎవరు ఆ కోనేటి నీళ్లను మొదట ముట్టుకుంటారో వాళ్ళు స్వస్థత పొందుతున్నారు. అందువలన కోనేటి చుట్టూ ఐదు మంటపాలు ఉన్నాయి. ఐదు మంటపాలలో గుడ్డివారు ఉన్నారు, చెవిటివారు ఉన్నారు, మూగవారు ఉన్నారు, అక్కడ కుంటివారు ఉన్నారు, ఊచకాళ్ళ చేతులు కలిగిన వాళ్ళు ఉన్నారు, భయంకరమైన బాధలతో వ్యాధులతో నలిగిపోయే వాళ్ళంతా అక్కడ ఉన్నారు. గడిచిన స్వస్థత సహవాస ప్రార్థనలో ఈ సందర్భములో నుండి ఒక అంశం మీతో చెప్పాను. మొదట ఎవడు దిగునో వాడు బాగుపడును అని చెప్పాను. ఈ రోజున మరొక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేమిటనగా, ఆ ప్రాంతంలో బెతెస్డా కోనేరు చుట్టూ ఉన్నటువంటి మంటపాలలో ఒక మనుష్యుడు బహుకాలము నుండి అక్కడ పడి ఉండటము యేసు ప్రభు చూచాడు. చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనే పడి ఉన్నాడని తెలిసి యేసు ప్రభు వాని యొద్దకు నడిచి వచ్చాడు. చప్పట్లు కొడదాం.
Praise the Lord. చెప్పండి, praise the Lord, praise the Lord. వాడు పడి ఉండుట యేసయ్య చూచెను. ఈ రోజున మనము ధ్యానం చేయుచున్న అంశం, నువ్వు పడి ఉన్న స్థితి ఆయన చూస్తూ ఉన్నాడు. వాడు పడి ఉండుట ఆయన చూచెను. వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనే పడి ఉన్నాడని ఆయన చూచెను. ఎవరి మనిషి? ఆ మనిషి ఊచ చేతులు కలిగిన వాడు, ఊచ కాళ్ళు కలిగిన వాడు. కాళ్ళు ఉన్నాయి కానీ నడవలేడు, చేతులు ఉన్నాయి కానీ పని చేయలేడు. పేరుకు కాళ్ళు చేతులు కలిగిన వాడే కానీ కాళ్ళు పని చేయవు, చేతులు పని చేయవు. వాడు అక్కడ బహుకాలం నుండి పడి ఉన్నాడు. బైబిల్లో రాయబడి ఉంది. ఐదవ వచనాన్ని గమనించినట్లయితే అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి ఐదవ వచనాన్ని గమనించినట్లయితే అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి కలిగిన ఒక మనుష్యుడు పడి ఉన్నాడు. గంభీరంగా చప్పట్లు కొడదాం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. చెప్పండి, ప్రైజ్ the lord. ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ పడి ఉన్నాడు? ముప్పై ఎనిమిది ఏళ్ళు. ఒక మనిషి ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి వ్యాధితో బాధపడుతున్నాడంటే అసలు ఆ మనిషి ఎట్లా బ్రతికాడో కదా. ఒక మనిషి ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ఒక వ్యాధి చేత పడి ఉన్నాడంటే అసలు బ్రతకడం ఎలా సాధ్యమైంది?
హాస్పిటల్లో పడి ఉండలేదు, ఇంట్లో పడి ఉండలేదు. ఎక్కడున్నాడు? ఒక కోనేటి దగ్గర మంటపములో పడి ఉన్నాడు. అసలు యేసు ప్రభుకు వయసు ఎంత? యేసు ప్రభుల వారు సిలువ వేయబడినప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు. యేసు ప్రభుల వారు సిలువ వేయబడినప్పుడు, సిలువలో చనిపోయినప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు. అంటే యేసు ప్రభుల వారు సేవ ప్రారంభించిన రోజుల్లో ఒకవేళ అలాగైతే అప్పుడు యేసు ప్రభుకు ముప్పై ఏండ్లు. యేసు ప్రభుల వారి వయస్సు ముప్పై ఏండ్లు. ఈ జబ్బు మనిషికి జబ్బే ముప్పై ఎనిమిది ఏండ్లు. యేసు ప్రభుకు వయసుకు మించిన సీనియారిటీ ఉంది తనకి రోగం. యేసు ప్రభుల వారికి ముప్పై ఏళ్ళ వయసు అయితే ఈ వ్యాధి కలిగిన మనుషునికి ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ఆ జబ్బుతో పడి ఉన్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ మంటపములో చాలామంది అక్కడ పడి ఉన్నారు. మూడు నాలుగు వచనాలు గమనించినట్లయితే, ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీళ్లు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి కలిగిన వాడైనను బాగుపడును. కాబట్టి ఆ మంటపములలో రోగులను, గ్రుడ్డివారును, కుంటివారును, ఊచకాళ్ళు చేతులు గలవారును గుంపులు గుంపులుగా పడి ఉండేది. గంభీరంగా చప్పట్లు జరిచి ప్రభును స్తుతించుదాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చెప్పండి ప్రైజ్ the lord. గుడ్డివారు అక్కడ పడి ఉన్నారు, కుంటివారు అక్కడ పడి ఉన్నారు, చెవిటివారు పడి ఉన్నారు, ఊచకాళ్ళు చేతులు కలిగిన వాళ్ళు అక్కడ పడి ఉన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పరలోకము నుండి దేవదూత వచ్చి నీళ్లను కదిలించినప్పుడు ఆ కోనేటి నీళ్ళలో పడి బాగుపడ్డారు. రోజు కొంచెం జరిగిన రోజు కొంచెం జరిగిన సంవత్సరానికి కోనేటిలోకి పడలేడా? రోజు కొంచెం, రోజు కొంచెం, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నాలుగేండ్లు కాదు, ఐదేండ్లు కాదు, పదేండ్లు కాదు, ముప్పై ఎనిమిది ఏండ్లు. ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి కొంచెమన్నా కొంచెమన్నా కదలలేడా? పోనీ కాళ్ళు పని చేయలే, చేతులు పని చేయలేదు, కదలలేడు, మెదలలేడు. ఎవరైనా పక్కలో, ఇటుపక్కలో ఉన్న వాళ్ళు అటుపక్కలో ఉన్న వాళ్ళైనా కొంచెమన్నా లాగి ఆ నీళ్ళల్లో పడేయలేరా? గుడ్డివారు బాగైపోయారు, కుంటివారు బాగైపోయారు, చెవిటివారు బాగైపోయారు, మూగవారు బాగైపోయారు. కానీ ఈ వ్యాధి కలిగిన మనుషుడు ముప్పై ఎనిమిది ఏళ్ళుగా అక్కడే పడి ఉన్నాడు. అసలు గొప్ప విషయం ఏంటంటే ఈ వ్యాధిలోనే, ఈ రోగములోనే అక్కడే పడి ఉన్నాడు చూడు. అతనికి ఉన్న విశ్వాసము గొప్పది. చప్పట్లు కొడదాం. Praise the lord. చెప్పండి, ప్రైజ్ the lord. అక్కడే వాడు పడి ఉండెను. అంటే యేసు ప్రభుల వారు పుట్టక ముందు నుంచి అక్కడ పడి ఉన్నాడు వాడు. ఈ విషయాన్ని యేసు ప్రభు చూశాడు. గంభీరంగా చప్పట్లు కొడదాం. Praise the lord. ఇతడు ఎట్లా బ్రతికింటాడు? ఎవరు ఇతనికి భోజనం పెట్టింటారు? ము కానీ ఇతడు కదలలేడు, మెదలలేడు. ఎక్కడ పడి ఉన్నాడో అక్కడే పడి ఉన్నాడు. అందువలన ఇతడి జీవితం ఎలా కొనసాగింటుంది? మరి భోజనం ఎలా చేశాడు? స్నానపానాలు ఎలా చేశాడు? నిద్ర ఎలా పోయాడు? కాస్త ఎలాగ లేచి కూర్చున్నాడు? ఎవరైనా ఇతనికి సహాయం చేశారా? సహాయం చేయడానికి ఒక సంవత్సరమా, రెండు నెలల, ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాడు బహుకాలము నుండి రోగముతో పడి ఉన్నాడని యేసయ్య చూచి, వాడు బహుకాలము నుండి ఏడుస్తూ పడి ఉన్నాడని యేసయ్య చూచి, వాడు బహుకాలము నుండి ఆకలితో పడి ఉన్నాడని యేసయ్య చూచి, వాడు బహుకాలము నుండి భయంకరమైన దుర్వాసనలో పడి ఉన్నాడని యేసయ్య చూచి, వాడు నడవలేక కూర్చోలేక అదే స్థితిలో పడి ఉన్నాడని యేసయ్య చూచి, వాడు పడి ఉండుట యేసు ప్రభు చూచెను. ఏం చేశాడంటే చూసి పరలోకము నుండి దేవదూతను పంపించకుండా, నీళ్లు కదిలించకుండా ఆయనే సరాసరి నడుచుకుంటూ వచ్చి ఆ ఊచకాళ్ళు చేతులు కలిగిన వాడిని చూసి ప్రభు అంటున్నాడు, నీవు బాగుపడగోరుచున్నావా? నువ్వు పడి ఉండడం నేను చూశాను. నువ్వు బహుకాలము నుండి ఈ స్థితిలో పడి ఉండుట నేను చూశాను. నువ్వు స్వస్థపడగోరుచున్నావా? బాగుపడగోరుచున్నావంటే ఎవడైనా నేను బాగుపడాలని అనుకోలేదని చెప్తాడా? ప్రతి ఒక్కరు ఏమంటారు? నేను బాగుపడాలనుకుంటున్నానయ్యా, నన్ను బాగు చేయవయ్యా అని అడుగుతారు. ఈ మనిషికి అర్థం కాక అంటాడు, నేను బాగు. ఒరే పిచ్చోడా, ఇప్పుడు నీకు కోనేరుతో పని లేదు, దేవదూతలతో పని లేదురా, నేనే సరాసరి నీ దగ్గరికి నడిచి వచ్చానని ఆయన కళ్ళ ముందర ప్రత్యక్షమై మాట్లాడుతుంటే గుర్తించలేకపోతున్నాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, తో పని లేదు, ఈ నీళ్ళతో పని లేదు, దేవదూతతో పని లేదు, లే, లేచి నడువు. ఆయన చెప్పగానే వాని కాళ్ళు చేతులు స్వస్థత నొంది పరిపెత్తుకొని నడిచి దేవుని ఘనపరిచాడు. ప్రైజ్ the lord చెప్పండి, ప్రైజ్ the lord, praise the lord. వెంటనే వాడు స్వస్థత నుండి లేచి పరిగెత్తెను. గంభీరంగా చప్పట్లు కొడదాం. Praise the lord. నువ్వు పడిన స్థితి చూసి నీ వాళ్ళందరూ పక్కకి వెళ్ళొచ్చు. నువ్వు పడిన స్థితి చూసి నీ స్నేహితులు అసహించుకోవచ్చు. నువ్వు పడిన స్థితి చూసి నీ బంధువులు చీకొట్టొచ్చు. నువ్వు పడిన స్థితి చూసి నీకు జరగాల్సిందే అనుకోవచ్చు. నువ్వు పడిన స్థితిని చూసి యేసు ప్రభు నిన్ను లేవనెత్తుతాడు. Praise the lord. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఒకసారి బైబిల్ తెరిచి నాతో కలిసి మీరు కూడా చూడండి. నూట ఉద్ధరించువాడు కృంగిపోయిన వారందరినీ ఆయన లేవనెత్తే దేవుడు. గంభీరంగా చప్పట్లు కొడదాం.
Praise the Lord. పడి ఉన్న నా స్థితి గమనించి నా ప్రభుడవై పైకి లేవనెత్తావు. దిక్కులేని వాడనని తెలిసి నీ ప్రక్కలో నన్ను చేర్చుకున్నావు. పడి ఉన్న నా స్థితి గమనించి నా ప్రభుడవై పైకి లేవనెత్తావు. దిక్కులేని వాడనని తెలిసి నీ ప్రక్కలో నీ నామము ఎంత మధురము, నా జీవితం ఆనందమే. నీ నామము ఎంత మధురము, నా జీవితం. నీ చరణాల చెంత నేనుండగా ఎంత జాలి యేసయ్య నీకు. ఇంతయని అంతింతయని, ఇంతయని అంతింతయని వర్ణింపలేను నీ ప్రేమను, వర్ణింపలేను నీ ప్రేమను. Praise the Lord. పడి ఉన్న నా స్థితి గమనించి నా ప్రభుడవై పైకి లేవనెత్తావు. మన దేవుడు ఏం చేస్తాడు? నువ్వు రోగంలో పడిపోతే, బాధల్లో పడిపోతే, కష్టాల్లోనూ పడిపోతే, పేదరికంలోనూ పడిపోతే ఆయన లేవనెత్తే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప మాట. ఆయన పడిపోవారందరినీ లేవనెత్తు దేవుడు. యెహోవా పడిపోవారందరినీ లేవనెత్తువాడు.
ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, ఏ స్థితిలో నువ్వు చెడిపోయావో, ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నావో ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. అందుకే మనం ఎవరి కోసం ఎదురు చూడాలంటే యేసయ్య కోసం ఎదురు చూడాలి. బంధువుల కొరకు ఎదురు చూడకూడదు, స్నేహితుల కొరకు ఎదురు చూడకూడదు, ఇరుగు పొరుగు వాళ్ళ కొరకు ఎదురు చూడకూడదు, రక్త సంబంధుల కొరకు ఎదురు చూడకూడదు. నువ్వు యేసయ్య కొరకు ఎదురు చూడాలి. బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏళ్ళుగా పడి ఉన్నవాడు ఎలాగున ఎదురు చూచాడో, వాడు పడి ఉండడము యేసయ్య ఎలాగ చూచాడో, నువ్వు పడి ఉన్న స్థితిని చూచి ఆయన నీ దగ్గరికి నడిచి వచ్చి లేపుతాడు. ప్రైజ్దలా. నీ రోగము నుండి పైకి లేపుతాడు. ప్రైజ్దలా. నీ కష్టాల నుండి పైకి లేపుతాడు. ప్రైజ్దలా. నీ బాధల నుండి పైకి లేపుతాడు. ప్రైజ్దలా. నీ కన్నీళ్ళ నుండి పైకి లేపుతాడు. ప్రైజ్దలా. ఎక్కడ పడి ఉన్నావో అక్కడ నుండి నిన్ను ఆయన పైకి లేవనెత్తుతాడు. గంభీరంగా చప్పలు కొడదాం, గంభీరంగా చప్పలు కొడదాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చెప్పండి ప్రైజ్దలా. యెహోవా పడిపోయిన వారందరినీ లేవనెత్తువాడు, పడిన వారిని పైకెత్తువాడు ఆయన. అందుకే నువ్వు బాధపడకూడదు, అందుకే నువ్వు దిగులు పడకూడదు, అందుకే నువ్వు కృంగిపోకూడదు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఇంకో మాట చూసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మీకా గ్రంథం ఏడవ అధ్యాయం, మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చూడండి. మీకా ఏడు ఎనిమిదవ వచనం. నా శత్రువా, నా మీద నువ్వు అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేచును, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. గంభీరంగా చప్పలు కొడదాం, గట్టిగా చప్పలు కొడదాం.
Praise the Lord, praise the Lord. భక్తుడైన మీకా చెప్తున్నాడు, నా శత్రువులారా నన్ను చూసి మీరు నవ్వొద్దు. నా శత్రువులారా నన్ను చూసి మీరు నా మీద గర్వంగా గర్వపు మాటలు మాట్లాడొద్దు. నా శత్రువా నన్ను చూసి నవ్వకు. నేను కింద పడినను నా దేవుడు నన్ను మరలా తిరిగి పైకి ఎత్తుతాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. చెప్పండి ప్రైజ్ the lord. ఎంత మాట, ఎంత గొప్ప మాట. ఏమంటున్నాడు? నేను క్రింద పడినను మరలా తిరిగి లేతును. నేను అంధకారములో పడి ఉన్నను, జబ్బు చేత రోగము చేత చీకటి గదిలో పడి ఉన్నను, అప్పుల బాధతో అనారోగ్యంతో చీకటిలో పడి ఉన్నను, రోగముతో పడి ఉన్నను, జబ్బుతో పడి ఉన్నను, నాలుగు గోడల మధ్యలో ఏడుస్తూ ఉన్నను, నేను అంధకారమందు పడి ఉన్నను, యెహోవా నాకు వెలుగు పంపి లేవనెత్తుతాడు. Praise the lord. ఆయనే నాకు వెలుగుగా ఉండును. Praise the lord. చీకటిలో నుండి నన్ను విడిపించును. Praise the lord. రోగము నుండి నన్ను విడిపించును. Praise the lord. నేను అంధకారమందు పడి ఉన్నను, యెహోవా నాకు అక్కడ వెలుగుగా ఉండును. అందుకని మనం ప్రతి విషయంలో దేవుని మాటలు గుండెల్లో పెట్టుకోవాలి. నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నా, అప్పుల బాధతో బాధపడుతున్నా, నిరుద్యోగంలో ఇరుక్కుపోయా, పేదరికంలో ఇరుక్కుపోయావా, ఎక్కడ ఇరుక్కుపోయావో, ఎక్కడ పడి ఉన్నావు, నీకు ఒక శుభవార్త. నువ్వు అంధకారములో పడి నలుగుతూ ఉన్నను దేవుడు నిన్ను వెలుగుతో నింపుతాడు. Praise the lord. వాడు వెంటనే లేచి, దిగ్గున లేచి పరుపెత్తుకొని నడుస్తూ పరిగెత్తి దేవుని మహిమపరిచాడు. ఈ ప్రత్యేక స్వస్థత అభిషేక ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కింద పడిపోయావా, ఇక తిరిగి లేవలేని స్థితిలో నా పరిస్థితి ఉంది అనుకుంటున్నావా? నాకెవరు చేయించి లేపుతారు పైకి అనుకుంటున్నావా? నన్నెవరు చూసి లేవనెత్తుతారని ఎదురు చూస్తున్నావా? భయపడకు, ఆయన నిన్ను చూస్తున్నాడు. నువ్వు పడి ఉన్న స్థితిని చూస్తున్నాడు.
ఆయన నీ పరిస్థితులు ఎరిగి ఉన్న దేవుడు. మరలా చెప్తున్నాను, రోగంలో పడి ఉన్నావో, బాధల్లో పడి ఉన్నావో, కష్టాలలో పడి ఉన్నావో, కన్నీళ్ళలో పడి ఉన్నావో, దరిద్రంలో పడి ఉన్నావో, పేదరికంలో పడి ఉన్నావో, నిరుద్యోగ సమస్యలో పడి ఉన్నావో, ఏ అంధకారంలో పడి ఉన్నావో, నీ చుట్టూన్న అంధకారాన్ని ఆయన చీల్చివేసి ఆయనే నీ మీద వెలుగుగా ప్రకాశించి నువ్వు పడిన స్థితిలో నుంచి నిన్ను పైకెత్తే దేవుడు ఆయన. చప్పట్లు కొడదాం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. పైకి లేవనెత్తి ఆరోగ్యమునిచ్చి ఆశీర్వదించి బలహీనతలు కొట్టివేసి బలమునిచ్చి తిరిగి ఆయన నిన్ను లేవనెత్తువాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనందరికీ దయచేయునుగాక. చక్కగా మోకరించి ప్రార్థన చేసుకుందాం.